ఎవరిని హార్మ్ చేసే ఆలోచన లేదు మీకు. It's okay అండి, as long as it is.
మీ ఫోటోలు గట్రా వాళ్ళతో వీళ్ళతో తీయించుకుని ఫేస్బుక్లో పెట్టడం అవి ఎక్కడ అసలు మీరు
అయ్యేం ఆన్లైన్ లేని సార్ నేను అసలు ఎక్కడ నా ఇంటెన్షనల్గా ఫస్ట్ నుంచి కూడా నేను పెట్టుకున్నది అండి.
ఆన్లైన్
కొంచెం ఎక్కడో ఇంటెన్షనల్గానే రెండు రెండు లైఫ్లో వద్దనుకున్నాను నేను. ఒక లైఫ్ చాలు నాకు, లైఫ్ చాలు.
ఒక లైఫ్ చాలు.
మళ్ళీ నేను పొద్దున్న దగ్గర లేచిన దగ్గర నుంచి అంటే ఇంక ఎలా అండి ఇప్పుడు అందరినీ కన్విన్స్ చేసుకుంటే ఎలా ఉంటాం?
అందరినీ కన్విన్స్ అయ్యో, why not?
నీ పర్సనల్ లైఫ్ ఒకటి ఉండాలి కదా, స్పేస్ చాలా ఇంపార్టెంట్ కదా. అందుకే కొంచెం ఇంటెన్షనల్గా దూరంగా ఉన్నాను నేను ఫస్ట్ నుంచి కూడా.
Safe, you're playing safe.
Safe కాదు సార్, నా ప్రైవేట్ లైఫ్ నా వరకే ఉంచుకుంటున్నాను.
అదే ఇప్పుడు మీరు ఆ సేఫ్ గేమ్ ఆడడం కోసమే ప్రైవేట్ లైఫ్ ని పెట్టుకోవడానికి తగ్మావి తగ్గించుకుంటున్నారు.
అట్లా కాదు నాగేంద్ర గారు, అట్లా కాదు, సేఫ్ అని కాదండి అది.
కాదా?
సేఫ్ ఇంకా రిస్క్ సార్ అది. ఈ రోజులో ఉన్న అటెన్షన్ సీకింగ్ దాంట్లో ఈ రోజు కనపడకపోతే ఎక్కువ రోజులు ఇన్సెక్యూరిటీతో అవుట్ ఆఫ్ చేసే చాలా విషయాలు చాలా మంది చేస్తున్నారు. అది సేఫ్ కాదు, ఇంకా రిస్క్ తక్కువ కనపడటం.
అవును
కదా. So it's not safe, it's నా ప్రయారిటీ అంతే అది. నేను వద్దనుకున్నాను.
కానీ వర్కౌట్ అవుతున్నది కదా సోహన్ బాబు గారు లాగా మీకు. సోహన్ బాబు గారు 6 గంటల తర్వాత షూటింగ్ చేయను అని చెప్పారు ఆయన. ఏది తొలి రోజుల్లోనే, ఇంకా ఆయనకి ఇంకా పెద్ద ఇది లేనప్పుడే. ఆయన ఎస్ వెంకటరత్నం గారు అనేవారంట, నీకే సినిమాలు లేవురా, మళ్ళీ నువ్వు 6 తర్వాత చేయను అన్న ఒకటి.
అంటే ఇప్పటికే అంటే ఏం లేదు సార్, ఇప్పటికే మీకు 10 seconds వచ్చేసింది సార్ ఫోకస్. మనుషులకి ఫోకస్ లేదు. మీరు అందులో కూడా మీరు రోజు 30 సార్లు కనపడుతుంటే వాల్యూ ఏముంటుంది సార్ యాక్టర్లకి అని విచిత్రమైన ఒక ఆలోచన. కరెక్టేనేమో నా వరకు.
విచిత్రమైన ఆలోచన కరెక్ట్ గానే
ఫస్ట్ నుంచి ఉంది అది నాకు, ఇప్పుడని కాదు సార్. ఫస్ట్ ఇంటర్నెట్ ఎప్పుడైతే స్టార్ట్ అయ్యి ఆన్లైన్ ఇదంతా కూడా అవుతుందో అప్పటి నుంచి ఆలోచన ఉండేది ఫస్ట్ నుంచి కూడా. ఫస్ట్ నుంచి ఇంటెన్షనల్గానే వద్దనుకున్నాను నేను.
దీనిలోకి ఇంటర్ఫీర్
ఎక్కువ వద్దు, ఎందుకు తక్కువ కనపడితే కొంచెం రేపు స్క్రీన్ మీద చూసినప్పుడు లేకపోతే ఎక్కడో టీవీలో చూసినప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ ఉండాలి కదండి.
అవును,
మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి అన్ని పెట్టుకుంటూ వెళ్తుంటే మా ఇల్లు ఇది, మా కిచెన్ ఇది, మా అది అది ఇది అంటే ఇంకేం ఇంట్రెస్ట్ ఉంటుంది మీ మీద అని.
అదొక ఫిలాసఫీ,
అదో ఫిలాసఫీ అంతే. నేను నమ్మిన ఫిలాసఫీ అంతే.
అదే మీరు నమ్మినది మీరు అమలు చేస్తున్నది మీ వాక్ ఆఫ్ లైఫ్.
అంతకన్నా ఏం లేదు. చేస్తుంది అవును, అంతే.
అలాగే కానీ మీరు ఈ సోషల్ మీడియాలో ఈ రోజున మీరు కెరీర్ స్టార్ట్ అయినప్పటికీ ఏమీ లేదు.
అంతే, అంతకని. ఏం లేదు,
ఏదో ఒక చిరంజీవి ఇంట్లో ఒక ఇంటర్నెట్ ఉండేది అప్పట్లో.
అవునండి, ఓకే ఓకే, ఫస్ట్ అండి, ఫస్ట్ చిరంజీవి గారి ఇంట్లో.
ఫస్ట్ ఇంటర్నెట్ చిరంజీవి ఇంట్లో. ఇంటర్నెట్ చిరంజీవి ఇంట్లో.
ఓకే, అదేలేండి.
In the sense film ఇండస్ట్రీలో ఫస్ట్ చిరంజీవి ఇంట్లో. I can put rightly. అప్పటికేమి లేదు. తర్వాత అలా పెరిగి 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 ఇప్పుడు కంప్లీట్గా అంత ఆక్రమించేసింది. దీంట్లో ట్రెండ్స్ చూస్తే మీకు ఏమనిపిస్తుంటుందండి? ఎందుకంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఈ మధ్య ప్రొడ్యూసర్లు కూడా అసలు ఎరగదీసేస్తున్నారు.
సార్, ఇది రెండు రెండు రకాలు ఉంటాయి సార్. ఒకటి ఏంటంటే కాంట్రవర్సీ చేసి ఏదైనా మాట్లాడితేనే మనం సినిమా బయటికి ఎక్కువ మంది తీసుకెళ్తాం అనేది ఒక సిస్టమ్. తప్పేం లేదు సార్. ఎవరు ఇప్పుడున్న, నేను చెప్పాను కదా, ఫోకస్ లేదు మనుషులకి. మీ మీద అటెన్షన్ రావాలంటే ఒకటి రెండు మాటలు అంటున్నారు, good for them, nothing wrong in that. మీ ప్రోడక్ట్ని ప్రమోట్ చేసి, ఎందుకంటే కోట్లు సంబంధించిన విషయం సార్ ఇది. ఇప్పుడు ఏదో ఒక 10 రూపాయలు ఏదో చిప్స్ ప్యాకెట్ లాంటిది కాదు ఇది.
కరెక్ట్.
ఒక Friday crores of rupees business ఉంటుంది ఒక సినిమాకి. ఆ ప్రాసెస్లో ఒకరిద్దరు కాంట్రవర్సీగా మాట్లాడి దాన్ని జనానికి అటెన్షన్ గెయిన్ చేయడానికి ఏం తప్పు లేదు సార్.
కానీ అది కౌంటర్ ప్రోడక్ట్ అయ్యి నెగిటివ్ అయితే?
సార్, అది తన రిస్కే కదా సార్, తన మనీ రిస్కేగా, మీకు నాకు రిస్క్ ఏం లేదుగా.
అవును.
So as long as is okay with it, producers కానీ ఎవరన్నా కానీ it's okay sir. Me product మీరు సెల్ చేసుకోవడానికి మీరు ఒక రెండు మాటలు అంటున్నారు, రెండేవో గొడవలు పెడుతున్నారు స్టేజ్ మీద, బట్ it's okay. ఎందుకంటే చిన్న చిన్న ఇది అయిపోయింది సార్, 3-4 డేస్కి వచ్చేసింది సినిమా కలెక్షన్స్ అన్నీ కూడా. సో తప్పు సార్ ఇవన్నీ.
అంతేనా?
తప్పేం లేదు అందులో.
సపోర్ట్ చేస్తున్నారు అయితే.
తప్పేం లేదు సార్, తప్పేం లేదు. యాజ్ లాంగ్ యాజ్ మీరు అంటే వ్యక్తిగతంగా వెళ్ళకుండా పర్సనల్గా వెళ్ళి తిట్టుకోకపోతే it's okay, no problem.
Okay okay. అంటే మీరు ఈ సినిమా ఇండస్ట్రీ వరకు ఓకే, బట్ ఇంటికి హౌస్ హోల్డ్ మీ పర్సనల్ లైఫ్కు సంబంధించినంత వరకు అక్కడైనా కనీసం మీ ఇష్టాలు మీ అయిష్టాలు మీ వైఫ్తో మీరు షేర్ చేసుకుంటారా?
ఆఫ్ కోర్స్ అండి.
అక్కడ కూడా
నేను షేర్ చేసుకునేదే నా వైఫ్తో అండి.
అంతే.
She's like friend to me. ఏ కష్టం ఏదున్నా కూడా డైరెక్ట్ నేను షేర్ చేసుకునేది ఫస్ట్, నేను ఏ విషయం షేర్ చేసుకుని నా వైఫ్తో షేర్ చేసుకుంటాను.
అవునా?
యా. తనే చెప్పేది వింటాను నేను, తను సజెషన్స్ వింటాను. అంటే వాళ్ళకి మనకి రకరకాలు ఉంటాయి కానండి, వైఫ్కి లేకపోతే ఇంట్లో మదర్కి కానీ పేరెంట్స్ కానీ మన మీదే ఉంటుంది. సో వాళ్ళకి ఇంకా క్లియర్గా తెలుస్తుంది.
కరెక్ట్.
అంటే మనకి ఏం కావాలి, మనం ఏం రాంగ్ వెళ్తున్నాం అనేది వాళ్ళ ధ్యాస మన మీద ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇంకా బెటర్గా చెప్తారు.
100% బెటర్.
సో దాంతో ఏంటంటే 100% వినాలి.
What is your best complaint on you అండి?
ఫస్ట్లో నేను బాగా లేజీగా ఉండేవాడిని అండి. అది ఎప్పుడు కంప్లైంట్ ఉండేది నా వైఫ్కి. అంటే లేజీగా ఉండేవాడిని అంటే సినిమాలని కాదు, ఓవరాల్గా కొంచెం లేజీ బద్ధకంగా ఉండేవాడిని ఇంట్లో. సో ఏంటంటే తర్వాత తర్వాత ఇప్పుడు కొంచెం ఫిట్నెస్ వైపు ఇవన్నిటికీ రీజన్ నా వైఫే. తనే ముందు ఫిట్నెస్ అన్ని ఇంట్రెస్ట్ ఉండి స్టార్ట్ చేసింది. నేను జిమ్ ఎక్కడండి, ఓ 4-5 ఇయర్స్ నుంచి వెళ్తున్నాను కొంచెం ఫిట్నెస్ మీద ధ్యాస ఇదంతా కూడా. పొడుగుండేవాడిని కాదు, పొట్ట కనపడేది కాదు, లాగేసాం <laughs> సంవత్సరాల తరబడి. తర్వాత అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇక ఇప్పుడు కొంచెం ఫిట్నెస్ కొంచెం నీట్గా ఉందాం అనే ఆలోచనలో యా పనిలో ఉన్నా.
ఓకే.
క్రెడిట్ అంతా
ఆవిడ సారథ్యమే.
అవును, తిట్లు కూడా తింది పాపం నన్ను జిమ్ పంపించడానికి. యా.
అవునా?
ఏం వెళ్తాను ఏంటిది నాకు పొద్దున్న లేచి దగ్గర జిమ్ జిమ్ అంటున్నావు అని చెప్పి చివరికి ఎట్ లాస్ట్ ఇప్పుడు నేను ఎంతో కొంత వర్కౌట్ చేసుకోకపోతే నన్ను నిద్ర అట్లా ఆ లెవెల్కి వచ్చేసాను.
అదే బాగా, అంటే మీరు దానికి బాగా హ్యాబిట్యుయేట్ అయ్యారు.
అవునండి, అవును.
అదే ఆ ఫ్రెష్నెస్ అదంతా కూడా.
అవును.
అండ్ మీ వైఫ్ ఒక బెటర్ ఆఫ్గా ఆవిడ కాంట్రిబ్యూషన్ మీ కెరీర్కి ఏంటి అని కనుక, ప్రతి మొగాడి విజయం వెనకాతల ఒక స్త్రీ హస్తం ఉంటుంది.
మంచి కాంట్రిబ్యూషన్ ఉందండి నా వైఫ్ది.
ఎలా అండి?
లోటుపాట్లు ఫస్ట్ నుంచి చెప్పటం, యాక్టింగ్ బాగాలేదంటే మొహాటం లేకుండా చెప్పటం, అలా చాలా సినిమాలు చెప్పింది, ఈ రోజుకి చెప్తుంది ఇక్కడ ఇంకా నువ్వు బెటర్గా చేయొచ్చు అని. అఫ్కోర్స్ స్కోప్ ఎప్పుడూ ఉంటుంది. అంటే ఇవన్నీ పక్కన పెడితే అండి ఇప్పుడు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.